Namaste, welcome to our channel. నేను మీ అనురాధ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పండు మిరపకాయ పచ్చడి అండి. పండు మిరపకాయ పచ్చడి కోసం ఇక్కడ ఒక పావు కిలో పండు మిరపకాయలు తీసుకున్నామండి. అది తయారీ విధానం ఎలాగో ఇప్పుడు వీడియోలో చూద్దాం రండి.
ఈ పండు మిరపకాయ పచ్చడి కోసం ఇలా తొడాలతోటి మనం కడిగి శుభ్రం చేసుకొని ఇలా బట్టతో తుడుచుకొని రెడీ పెట్టుకున్నామండి. తర్వాత దీని తొడాలు తీసేసి సగం సగం ముక్కలుగా కట్ చేసుకోవాలి.
తొడేలు తీసుకొని రెడీ చేసుకున్నామండి. ఈ రెడీ చేసుకున్న పండు మిరపకాయల్ని సగం సగం ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి మిక్సీలో వేసుకుంటే చాలా ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. కనుక ముక్కలుగా కట్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇలా ఈ పండు మిరపకాయని ఇలా కట్ చేసి రెడీ పెట్టుకున్నామండి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. తర్వాత మనం చింతపండుని రెడీ చేసుకుందాం. ఈ చింతపండు వచ్చేసి మనకి పావు కిలోకి హండ్రెడ్ గ్రామ్స్, హండ్రెడ్ నుండి వన్ ట్వంటీ గ్రామ్స్ పడుతుందండి. ఇలా మనం చింతపండుని మొత్తం ఈ తరకలు కూడా లేకుండా శుభ్రం చేసుకొని పిక్కలు కూడా లేకుండా రెడీ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాం. తర్వాత ఉప్పును కూడా అదే కొలతలో తీసుకున్నాం. ఇప్పుడు రెడీ చేసుకున్న చింతపండుని అంతా మనం మిక్సీ జార్లోకి వేసుకుంటున్నామండి. ఇలా ముందుగా మిక్సీ జార్లోకి ఈ చింతపండుని అలాగే ఈ తీసుకున్న సాల్ట్ని కూడా తగినంత వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చింతపండు చక్కగా నలుగుతుంది. దానికోసం మనం ఇలా వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇలా పండుమిరపకాయ కట్ చేసినవి వేసుకున్నామండి మిక్సీ జార్లోకి. దీనికి కూడా మూత పెట్టి ఒకసారి తరకలు తరకలుగా ఉండేటట్టు మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన పచ్చడికి కొంచెం పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసి మరొక తిప్పు తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక గాజు గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. గాజు పాత్రలోకి తీసుకొని మూత ఉంచుకొని ఒక రోజంతా ఉంచాలండి. ఇప్పుడు ఒక రోజు ఉంచిన తర్వాత దీన్ని పోపు పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మూత తీసిన తర్వాత మనకి ఇలా రెడీ అయిపోయింది. ఒక రోజు నిల్వ ఉంచినాక తర్వాత దీన్ని మనం పోపు పెట్టుకోవచ్చు, అలాగే నిలవ కూడా ఉంచుకోవచ్చు. అలాగే కొంచెం టమాటాలను వేయించుకొని కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ ఒక నూట యాభై గ్రాముల నూనె తీసుకున్నామండి. అప్పుడే పచ్చడికి నిల్వ ఉండటానికి బాగుంటుంది. మనం పోపు గింజలు కూడా రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇవి రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, పావు టేబుల్ స్పూన్ల మెంతులు ఇలా వేసుకున్నాము. తర్వాత కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి రెమ్మలు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపుని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మనకి రుచి ఉంటుంది, అలాగే కొంచెం కలర్ కూడా బాగుంటుందండి. ఇలా పోపును రెడీ చేసుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టిప్ అండి, ఏ పోపు అయినా సరే బాగా చల్లారిన తర్వాతే మనం ఈ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి మనం వేడికి ముద్ద అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ని మీరు అందరూ కూడా ఫాలో అవ్వండి. పండుమిరపకాయ టమాటో కలిపిన పచ్చడి అండి. దానికోసం దీనికి మూడు టేబుల్ స్పూన్ల నూనె పడుతుందండి. ఇలా నూనె వేడైన తర్వాత ఈ కట్ చేసిన ముక్కల్ని ఈ విధంగా ఈ టమాటో ముక్కలు మెత్తబడేంత వరకు మనం మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఇలా మీడియంగా మగ్గింది, ఇంకాస్త మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకుందాం. ఇప్పుడు ఈ పండు మిరపకాయ పచ్చడికి మనం వేసుకున్న పోపు చల్లారిందండి. ఈ పచ్చడిని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనం ఒక గాజు సీసాలో భద్రం చేసుకుంటే డైరెక్ట్గా అయినా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిల్వ ఉంటుంది. చూసారా, పండు మిరపకాయ పచ్చడి చేయడం ఎంత ఈజీనో, ఎంత వంట చేసి చేయడం రాని వారైనా చేయొచ్చు. పప్పులో కూడా ఈ పండు మిరపకాయ పచ్చడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇప్పుడు పోపుతో సహా మనకి పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం కొంచెం ఆవుపిండి, అలాగే ఒక టేబుల్ స్పూను మెంతిపిండి కూడా వేసుకుంటే రుచి మరింత బాగుంటుందండి. కనుక ఫైనల్గా కూడా దీన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న పచ్చడిని ఒక జాడీలో కానీ గాజు సీసాలో కానీ నిలవ ఉండేటట్టు పెట్టుకోవచ్చు. మనకి కావాలన్నప్పుడల్లా తడి తగలకుండా జాగ్రత్తగా దీన్ని వేసుకోవాలి. దీంతో మనకి పండు మిరపకాయ పచ్చడి అనేది ఎంతో రుచిగా రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి టమాటో పచ్చడి కోసం మనం ఫ్రై చేసుకున్న టమాటోలు ఉన్నాయి కదండి, ఆ ఫ్రై చేసిన టమాటోని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పండు మిరపకాయ పచ్చడి కూడా దీనికి యాడ్ చేసుకోవాలి చేసుకోవాలి.
చూడండి, ఎంతో సులభంగా పండుమిరపకాయ టమాటో పచ్చడి రెడీ అయింది. ఈ పోపుని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని దీనికి యాడ్ చేసుకుంటే మనకి పండు మిర్చి టమాటో పచ్చడి రెడీ. ఇది మనం టేబుల్ పచ్చడిగా వాడుకోవచ్చు. కొత్తిమీర తరిగిన యాడ్ చేసుకోవటం వల్ల మరింత రుచిగా ఉంటుంది. మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.